హలో అందరికీ, ఈరోజు మేము సంపంగి పూలు చేసామండి. సంపంగి పూల ఏంటి అనుకుంటున్నారా? ఇవి నా వీడియో చూసే ముందర చిన్న సబ్స్క్రైబ్ చేసండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే. సంపంగి పూలు గోధుమ పిండితో చేస్తారండి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఫస్ట్ గాను గోధుమ పిండి తీసుకొని బాగా జల్లించుకున్నామండి. జల్లించుకొని తర్వాత కొంచెం వాటర్ తీసుకొని అందులో షుగర్ వేసుకొని కొంచెం సాల్ట్, యాలకుల పొడి వేసుకొని బాగా పంచదార కరిగే వరకు కరిగించుకోవాలండి. అప్పుడు నేను మూడు కప్పులు గోధుమ పిండి జల్లించుకొని గోధుమ పిండి మూడు కప్పులు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ కొంచెం వేసి పోసుకుంటూ కలుపుకోవాలండి. అది మెత్తగా చాలా మెత్తగా స్మూత్గా అయ్యే వరకు బాగా కొంచెం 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 వాటర్ వేసుకొని బాగా స్మూత్గా కలుపుకోవాలి. నేనైతే అంత పిండిని కలుపుకోలేను కదా, అందుకని మా హస్బెండ్కి కొంచెం హెల్ప్ చేయమంటే మా హస్బెండే పిండి మొత్తం బాగా మెత్తగా అయ్యే వరకు మా హస్బెండ్ కలిపారు. చాలా స్మూత్గా అయిన తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకోయాం. బాగా పిండి చాలా మృదువుగా స్మూత్గా వచ్చిన తర్వాత ఒక్కొక్క ఉండ చేసుకొని మా హస్బెండ్ కొంచెం గోధుమ పిండి ఆ కిందన అప్లై చేస్తూ బాగా మెత్తగా స్మూత్గా చపాతీలాగా, చపాతీ కంటే కొంచెం పలచగా బాగా పాముకుంటే సంపంగి పూలు కోసుకోవడానికి చాలా మృదువుగా వస్తాయి. బాగా చపాతీలాగా చేసుకోయాడు. ఆ తర్వాత చాక్తోని కట్ చేశాను నేనండి. కట్ చేసుకొని ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పై పైన వేసుకుంటే అలా చేసుకుంటే సంపంగి పూలు రెడీ అండి. మీరు కూడా చేయాలనుకుంటే ఇదే ప్రాసెస్ చేయండి. ఆ తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చం సంపంగి పూలు వేసుకోయాను. అందులోన మూడు నేనైతే చిన్న కళాయి పెట్టాను కదండి అన్నట్టు ఒక్కో దానికి మూడు నాలుగేసి పట్టాయి. బాగా వేగాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మా హస్బెండ్ తినడానికి ఏట్లేవంటే ఏదో ఒకటి చెయ్యి అంటే సంపంగి పూలు చేస్తే మనకని చేసాము. ఫస్ట్ టైం చేసామండి. ఎలాగొచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వచ్చి ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం కదా ఎలాగ వస్తాయని చాలా టెన్షన్ పడ్డాను, కానీ చాలా బాగా వచ్చాయి సంపంగి పూలు. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఇదే ప్రాసెస్తో చేయండి, చాలా బాగా వస్తాయి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. చిన్న లైక్ చేయండి.